హాయ్ అండి అందరు బాగున్నారు కదా నేను కూడా బాగున్నానండి ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే నేను వచ్చేసాను ఏంటి అంటే నేను ఒక వన్ ఇయర్ బ్యాక్ మా అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాను నాకు అప్పుడు కొంచెం కాల్ అయితే నొప్పి పుడతామని అనమాట మడివి నొప్పి అంటారు కదా అది అన్నమాట నేను చాలా రోజుల నుంచి సఫర్ అవుతూ ఉన్నాను కొంచెం కొంచెం కుంటుతూ నడుస్తున్నాను అంటే ఫ్రీగా నడవలేని పరిస్థితి మనం లేచి నడిచినప్పుడల్లా నొప్పి నిద్ర లేచి ఒక అడుగు వేయాలంటే నొప్పి ఇంకా పడుకొని లేచి ఒక అడుగు వేయాలన్నా నొప్పి ఎక్కువసేపు కూర్చున్నా మడివి నొప్పి సో ఈ క్రమంలో నేను బాధపడుతూ ఉన్నాను అనమాట మెడిసిన్స్ వాడినా కూడా నాకు నాకు అక్కడ రిజల్ట్ అనేది తెలియలేదు అంటే పెయిన్ తగ్గుతుంది వస్తుంది మళ్ళీ సో ఒకరోజు అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అన్నయ్య చూసి ఏంటమ్మా కుంటుతున్నావు ఏంటి అని అంటే నా అన నాకు నొప్పిగా ఉంది మడిమ అని చెప్పాను సో నీకు మడిమ నొప్పి తగ్గడానికైతే నేను ఇప్పుడు ఒక చిట్కా చెప్తాను అది చెయ్యి అన్నాడు సరే అన్నయ్య నన్ను మా అన్నయ్య వెళ్ళేసి ఒక ఇటుకరాయి తీసుకొచ్చాడు నాకు అది వింతగా అనిపించింది ఏంటప్ప ఇటుకరాయి తెచ్చాడు అన్నయ్య అని చెప్పి నెక్స్ట్ ఆ ఇటికరాయి తీసి పొయ్యి మీద పెట్టాడు పొయ్యి మీద పెట్టి దాన్ని కాల్చాడు అనమాట కాల్చి ఒక రెమెడీని అయితే నాకు ప్రిపేర్ చేసి నా మడి కాలు నొప్పికి అయితే పెట్టాడనమాట అప్పుడు అన్నయ్య చేసిన ఆ చిన్న చిట్కా నేను యూస్ చేసినందువల్ల నాకు కంప్లీట్గా నా వరకు అయితే కంప్లీట్గా అయితే సొల్యూషన్ దొరికింది నొప్పి అయితే నాకు తగ్గిపోయింది నేను అది ఒక ఫిఫ్టీన్ డేస్ అయితే నేను చేశాను నాకైతే ఆ మడిమి నొప్పి అనేది తగ్గిపోయింది ఇది చాలామంది ట్రై చేసేవారు వెనకటి రోజుల్లో ఇప్పుడు హాస్పిటల్కి వెళ్ళామనుకోండి మొక్కలలో గుజ్జరిగిపోయింది మడిమిలో ఎముకలు అరిగిపోయాయి ఇంకా కాల్షియం డెఫిషియన్సీ ఎముకలు వీక్ అయిపోయాయి ఈ కంప్లైంట్స్ అన్నీ చెప్తూ ఉంటారు కదా మనకి ఏదైనా కాళ్ళు నొప్పులు కీళ్ళు నొప్పులు అన్నప్పుడు ఇలా ఇవన్నీ కూడా అక్కడ వాతం చేరిపోయి మనకి ఆ ప్లేస్లో మనకి పెయిన్ అనేది వస్తుంటుంది అనమాట ఓవర్ హీట్ వల్ల అట్లాంటప్పుడు కూడా సో మనం తినే ఫుడ్ అనేది హెల్దీగా ఉన్నప్పుడు చాలా ప్రాబ్లమ్స్ అనేది కంట్రోల్ అయిపోతాయి నేను ఇప్పుడు ఆ ప్రాసెస్ ఏంటో కంప్లీట్గా మీకు చెప్తాను కంప్లీట్గా ఈ ఈ కంప్లైంట్ ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా ఖచ్చితంగా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి చూసి మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి ఖచ్చితంగా ఈ రెమెడీ అయితే చాలా వరకు అయితే మీకు పెయిన్ నుంచి రిలీఫ్ని అయితే ఇస్తుంది అనమాట ఇంకా చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోవడం ఇప్పుడు ఆ రెమెడీ ఎలా చేయాలనేది చెప్తాను స్కిప్ చేయకుండా అయితే లాస్ట్ వరకు చూడండి చూసి ఖచ్చితంగా ట్రై చేయండి ట్రై చేసి మీకు ఎలా వర్క్ అయింది అనేది నాకు కామెంట్లో మర్చిపోకుండా తెలియచేయండి ఓకేనా ఫస్ట్ మనం ఇంటి చుట్టుపక్కల ఎక్కడైనా దొరికే జిల్లేడాక్ అనేది తీసుకోవాలన్నమాట ఇది కట్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి ఎందుకంటే పాలు అనేది చేతుల మీద పడకూడదు కళ్ళల్లో పడకూడదు సో ఆకులు పక్కన పెట్టేయాల పాలన్నీ పోయేదాకా ఇప్పుడైతే మనం స్టవ్ వెలిగించేసుకొని ఒక ఇటుకి రాయి అనేది పైన పెట్టాలన్నమాట ఈ స్టవ్ మీద ఇటికరాయి బాగా కాలాలి ఇక్కడ కాల్చిన ఇటుకరాయినైతే తీసుకొచ్చి ఇక్కడ పెట్టాను ఇది కొంచెం బాగా కాలిందనమాట మరీ వే ఎక్కువ వేడక్కర్లేదు మనం కాలు ఓర్చుకోగలిగినంత వరకు ఉంటే చాలన్నమాట సో దీని మీద మనమైతే కొంచెం లైట్గా అప్లై చేసిన పసుపు అప్లై చేసిన ఆకు పెట్టుకోవాలి ఎక్కువ నొప్పి ఉందనుకోండి ఇంకొంచెం ఎక్కువ పసుపు అనేది మనం దీని మీద వేసుకోవాలి ఇప్పుడు ఈ పసుపు కూడా వేడెక్కుతుంది ఈ ఆకు వేడైనందువల్ల నెక్స్ట్ దాని మీద అయితే ఈ ఆకు పెట్టుకోవాలి ఈ ఆకు పెట్టుకొని మనం ఓర్చుకోగలిగినంతసేపు ఈ మడిమనైతే ఈ విధంగా పెట్టాలి ఈ విధంగా కాపడం లాగా పెట్టాలన్నమాట ఈ విధంగా కాపడం పెడుతూ ఉంటే అక్కడ ఇక్కడ ఈ ప్లేస్లో ఏదన్నా నీరు చేరిపోయినా ఏదైనా వాపు ఉన్నా వాతం ఉన్నా ఖచ్చితంగా తగ్గిపోతుంది ఓకేనా ఖచ్చితంగా ట్రై చేయండి ఇది మా అమ్మమ్మ నానమ్మ వాళ్ళందరూ కూడా ట్రై చేసేవాళ్ళు ఈ విధంగా మడివి నొప్పి ఉన్నప్పుడు నేను చూసేదాన్ని కానీ నాకు తెలిసేది కాదు చిన్నప్పుడు ఇప్పుడు అది ట్రై చేశాను నాకైతే బాగా పనిచేసింది మా అన్నయ్య చెప్పిన చిట్కా అనమాట ఇది నాకైతే వర్క్ అయింది ఖచ్చితంగా మీరు ట్రై చేయండి ఈ విధంగా మీరు ఒక ఫిఫ్టీన్ డేస్ చేయండి మీకు వన్ వీక్లోనే చాలా మంచిగా రిజల్ట్ అనేది తెలుస్తుంది అనమాట ఇట్లా ఇట్లా ఉదయము సాయంత్రం రెండు పూటలా చేస్తూ ఉండాలి మీకు ఓపిక ఉంటే ఒక పూట చేసినా పర్వాలేదు నొప్పి ఎక్కువ ఉందనుకోండి స్టార్టింగ్లో టూ టైమ్స్ చేయండి మార్నింగ్ టెన్ అప్పుడు కానీ లేదంటే ఈవినింగ్ సిక్స్ టు సెవెన్ అప్పుడు కానీ లేదంటే పడుకునేటప్పుడు కానీ ఓకే మీ పెయిన్ని బట్టి ఖచ్చితంగా వర్క్ అవుతుంది మీరైతే ట్రై చేయండి